హాయ్ అండి, ఇవాళ అయితే శ్రీ లక్ష్మీ కలంకారీ వర్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్లో అయితే కలంకారీ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఫ్యాబ్రిక్ కానీ అయితే కనుక మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఈ షాప్ వచ్చి పెడనండి, మచిలీపట్నం నుండి పది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది పెడన. మీకు శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏదైనా సరే అండి, మీకు కొరియర్ అయితే చేస్తారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me.
కలంకారీలో కలంకారీలో ఇది స్ట్రైట్ కట్ టాప్.
Okay
అదే ఇక్కత్తులో ఇది స్ట్రైట్ కట్. ఈ ఇక్కత్ అనేది జీరో వాష్ అయిపోయి వస్తుంది మా దగ్గర.
okay. Sizes all sizes అయితే ఉంటాయా?
బాగుంటుంది. ఇది మీడియం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉంటాయి. ఇది వచ్చేసి ఖాదీ కాటన్ మీద బాగ్రూ ప్రింట్.
ఓకే.
ఇది స్ట్రైట్ కట్ టాప్.
ఓకే.
ఇది వచ్చేసి frock model, Puff hands వస్తాయి.
Okay.
ఇది వచ్చేసి బాతిక్ ప్రింట్లో అంబ్రిల్లా అంబ్రిల్లా టాప్.
ఓకే.
ఇది వచ్చేసి ఏలెన్ టాపు, మెన్స్ కాలర్ వస్తుంది, మిడిల్ ఏమో కట్ వస్తుంది, బాగుంటుంది.
ఓకే.
ఇది ఇది వచ్చేసి కలంకారీ అంబ్రిల్లా
లోటస్ డిజైన్ అయితే వచ్చి
లోటస్ డిజైన్, గీరా కూడా చాలా ఎక్కువ వస్తుంది.
ఓకే.
ఇక్కత్తులో ఇది ప్రిన్స్ టాపు, ఇలా త్రీ స్టెప్స్ వస్తాయి. ఇలా పఫ్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్కి ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది.
ఓకే.
స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఓవర్ లెక్ చేసి వస్తుంది. ఇలా ఖర్చు ఎక్కువే ఉంటుంది. స్టిచ్చింగ్ అంతా హైదరాబాద్ స్టిచ్చింగ్. ఇలా ఇది పెన్ కలంకారీ దుపట్టా. ఇది వచ్చేసి కాటన్ దుపట్టా
ఓకే. కలంకారీలో
కలంకారీలో. ఇది వచ్చి సిల్క్ దుపట్టా, నిజాం బోర్డర్, మంగళగిరి సిల్క్ మీద నిజాం బోర్డర్. ఇది చందేరి సిల్క్.
ఓకే.
చున్నీస్లో ఈ వెరైటీస్ ఉన్నాయి.
లైట్గా ఇవన్నీ కొరియర్ చేస్తారు కదా మీరు? ఓకే.
కొరియర్ చేస్తాం.
ఇవి వచ్చి డ్రెస్సెస్ అండి, చాలా బాగున్నాయి. కలెక్షన్ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి.
కలంకారీలో ఉన్నాయి, షబోరీలో ఉన్నాయి, అజ్రక్ ఉన్నాయి, బాగ్రు, చందేరి, ఆల్ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ.
ఓకే. ఇవి వచ్చి డ్రెస్ మెటీరియల్స్ అండి. చున్నీ ప్యాంటు వచ్చి ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. టాప్ వచ్చి ప్లేన్ అయితే వచ్చింది. వీటిలో కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
ఇదంతా బ్లాక్ ప్రింట్ ఫ్యాబ్రిక్.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే చిన్న చిన్న అచ్చులతో వేస్తారు. చిన్న అచ్చులతో.
ఇవి వచ్చి కలంకారీ అచ్చులండి. శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ దుపటాస్ కానీ అన్నిటికీ యూజ్ చేస్తారు.
ఇదంతా ఫ్యాబ్రిక్. ఇవన్నీ స్టిచ్చింగ్ టాప్స్ అన్నమాట. దివాన్ సెట్స్ ఉన్నాయి.
డ్రెస్సెస్లో ఆల్ సైజెస్ అయితే ఉన్నాయి కదా?
ఉన్నాయి, మీడియం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఒకసారి
కలంకారీలో ప్రింట్స్.
ఓకే.
చెప్తా తప్పకుండా మాట్లాడు.
ఇదంతా కలంకారీ కాటన్ ఫ్యాబ్రిక్.
ఓకే.
ఇట్లా ఇలా ఉంటాయి డిజైన్స్.
సమ్మర్లో ఫ్రాక్స్ కానీ డ్రెస్సెస్ కానీ నైటీస్ కానీ కుట్టుకుంటే చాలా బాగుంటాయండి కలంకారీ ఫ్యాబ్రిక్తో అయితే కనుక. ఇవన్నీ శారీస్ అండి. కలంకారీలో అయితే కనుక కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి.
షాప్లోనే ఉన్నా, ఇంకెక్కడ ఉన్నావా?
ఇవి వచ్చేసి Kalamkari silk, Nellore silk.
Okay ma'am.
ఇది
ఏంటి మరి అంత సైలెంట్గా ఉంది?
నెల్లూరు సిల్క్లో శారీ. ఇది పళ్ళు,
ఓకే.
ఆహా. అదే ఏంటి సైలెంట్గా ఉంది ఏంటా అని.
ఇది వచ్చేసి blouse madam.
Okay ma'am.
Sari design అంతా ఇలా వస్తుంది మొత్తం.
Kalamkari sari.
Kalamkari silk.
Okay.
ఆ?
ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
మీ పిల్లలు?
వచ్చేసి Chanderi silk, Chanderi silk.
Chanderi silk.
అదే మీ అబ్బాయి ఏమో అనుకున్నా, చిన్న అబ్బాయి ఏమో. ఉహు.
ఇదిగోండి, ఇది పళ్ళు.
ఓకే.
మీ దగ్గరే ఉంటారా?
ఇది వచ్చేసి బ్లౌజ్,
లోటస్ వచ్చి
పిచ్వాయి డిజైన్ ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇది శారీ ప్రింట్ డిజైన్ అంతా ఇట్లా వస్తుంది.
ఓకే.
ఇది కలంకారీలో ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న డిజైన్, న్యూ డిజైన్, చాలా బాగుంటుంది.
ఓకే.
డిజైన్ అంతా ఇట్లా వస్తుంది. వస్తుంది కట్టుకుంటే.
అందరూ బాగున్నారు.
వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉన్నాయి మా దగ్గర.
అదే
సంబరం, అలుకుల సంబరం జరుగుతుంది.
ఇది కంచి బార్డర్,
అప్పుడే రండి,
కంచి బార్డర్.
ఇది కంచి బార్డర్.
తెలుస్తుంది ఒకసారి. మీరు కూడా ఇక్కడ ఎట్లా ఉంటదో ఏంటో.
పళ్ళు.
పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే.
శారీ డిజైన్ మీకు ఇట్లా వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్స్తో చాలా అందంగా చేస్తాం.
ఓ వన్ శారీ అయినా కొరియర్ చేస్తారుగా?
ఇది శారీ డిజైన్. బార్డర్ మంగళగిరి సిల్క్ మీద నిజాం.
ఆ, సరే.
ఉంటానే, బాయ్.
ఇది పళ్ళు మేడం.
ఓకే.
ఇది బ్లౌజ్, చిన్న చిన్న బుట్టాల్లాగా వచ్చి బాగుంది ఇది బ్లౌజ్.
శారీ అంతలా ఉంటుంది.
సారీ అంతా ఇట్లా వస్తుంది.
ఓకే.
ఇది కాటన్ మేడం.
ఓకే.
పాల వాసన వచ్చింది అంతే. కవర్లో వేయండి వీటికి. వాసన పోయింది అనుకో మామూలు
ఇదిగోండి మేడం, ఇది పళ్ళు,
కవర్లో
పికాక్ డిజైన్ అయితే వచ్చి.
పికాక్ బ్లౌజ్,
ఓకే.
ఇది శారీ.
ఇవి వచ్చి డ్రెస్ మెటీరియల్స్ అండి. Three piece set dress materials. వీటిలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి, లుకింగ్ అయితే ఉన్నాయి. స్క్రీన్ మీద అయితే వీళ్ళ మొబైల్ నెంబర్ అయితే ఇస్తానండి.
ఇప్పుడంతా తగ్గిపోయింది. చెప్తారు ముందు అసలు మీరు ఈ తప్పు చేశారు, దీనివల్ల
మీకు వీటిలో ఏమి నచ్చినా సరే కాల్ చేసి
ఇప్పుడు నేను
ఏంటంటే
అడగచ్చు.
ఇదిగోండి, ఇవి టవల్స్ కలంకారీలో
కదలికలు అట్లాంటివి లేకపోతే ఆవిడకి అసలు కోపం వచ్చేది. అంతేగా మీ ఎవరి దగ్గర చూపించుకుంటున్నారంటే
బాగుంటాయి, చాలా పెద్దవి. మధ్య నుంచి రావడానికి ఇది ten by ten bedsheet madam.
Okay.
దీనికి వచ్చేసి త్రీ పిల్లో కవర్స్ వస్తాయి.
ఆవిడ వేరు.
దీనికి వచ్చేసి టూ పిల్లో కవర్స్ వస్తాయి. వచ్చేసి five by six,
Okay.
five by six కూడా టూ సిక్స్ కూడా టూ పిల్లో కవర్స్ వస్తాయి.
ఓకే.
తొందరగా.
మడత పెట్టు. ఇవి వచ్చి బెడ్షీట్స్ అండి. వీటిలో అయితే కనుక ఇవి వచ్చి టాప్స్ అండి. వీటిలో కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి. కలర్స్ కూడా చాలా లుకింగ్ అయితే ఉన్నాయండి. ఇవి వచ్చి కలంకారీ ఫ్యాబ్రిక్ అండి. వీటిలో అయితే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. కలర్స్ కూడా చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి ప్లీజ్.